Welcome to our channel. నేను మీ అవని. ప్లీజ్, చాలామంది స్టోరీ చదివి వెళ్ళిపోతున్నారు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే షేర్ చేయొచ్చు కదా. అలా చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవ్వ రీచ్ అవుతుంది. సారీ, ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. I love you bava part twelve. Vishwa Riya కూడా నక్షత్రను అలా చూసి వాళ్ళు కూడా తట్టుకోలేకపోయారు. తన దగ్గరికి వెళ్ళేంత ధైర్యం ఎవరికీ లేకపోయింది. అలా దాదాపు చాలాసేపు ఏడ్చి నిద్రపోయింది. ఒక్కసారి శాంతిగారు మరియు విశ్వారియా కూడా అప్పుడప్పుడు వచ్చి తనని చూసి వెళ్తున్నారు బయట నుంచే. రియా కోపంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ, అన్నయ్య మాతో ఎప్పుడూ ప్రేమగా మాట్లాడలేదు. చిన్నప్పటి నుంచి కనీసం ఒక చెల్లి తమ్ముడు అని ఎప్పుడైనా చూశాడా? ఎప్పుడూ కూడా అది చెయ్యకు ఇది చెయ్యకు అంటూ రిస్ట్రిక్ రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటాడు. తను ఒక మాన్స్టర్లా తయారవుతున్నాడు. నువ్వైనా అన్నయ్యకు చెప్పచ్చు కదా. పాపం నక్షత్ర అమ్మ అనవసరంగా తనని ఏడిపించేశాడు అని బాధపడుతూ చెప్పింది రియా. కానీ శాంతిగారు కోపంగా, రియా కొంచెమైనా బుద్ధుందా? ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నావు? విక్రమ్ గురించి మాట్లాడేంత పెద్దదానివి అయిపోయావా ఏంటే? వాడు మీతో ఒక అన్నలా ఉండలేదా? వాడు మీకు అన్నలా లేడే, ఒక తండ్రిలా మిమ్మల్ని ఒక దీపంలా కాచుకుంటూ చుట్టూరా తన చేతులు అడ్డుపెట్టి ఆ చేతులకు కాలిపోతున్నా కూడా కనిపించకుండా, అదే నువ్వన్నావే రాక్షసుడు మాన్స్టర్ అని, అలాంటి ముసుగు వేసుకుని తిరుగుతున్నాడు నీ అన్న. నిజంగా వాడికి బుద్ధి లేదు నీలాంటి చెల్లి ఉన్నందుకు అని అరిచింది శాంతిగారు. రియా ఏదో మాట్లాడబోతే ఆపు అన్నట్టు చెయ్యి చూపించి, నువ్వు ఇంట్లో నుంచి బయటికి వెళితే నువ్వు నీ అడ్డమైన ఫ్రెండ్స్కి వాళ్ళ మీద జాలిపడి ఒక్కొక్కసారి లక్షల్లో తగలబెడుతూ ఉంటావు. నాకు తెలుసు నువ్వేం చెడ్డ పనులు చెయ్యవు, నీకేం బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు రియా. కానీ ఎవరైనా అబద్ధం చెప్పినా నువ్వు నమ్మేసి వాళ్లకు డబ్బులు దానం ఇచ్చేస్తావు. అదంతా ఎవడు సంపాదిస్తున్నాడే, వాడే కదా. ఎంతో కష్టపడి రాత్రింబవలు వాడి సరదాలు వాడి సంతోషాలు వదిలేసి మీకోసం కష్టపడుతున్నాడు నా విక్రమ్ అని అంది శాంతిగారు.
అక్కడే విశ్వ కూడా ఉండడంతో విశ్వ వైపు చూస్తూ, ఏంట్రా దీనికేనా నీకు కూడా మనసులో ఏమైనా ఉన్నాయా? మీరు ఖర్చు పెట్టే డబ్బులు అన్నీ వాడు సంపాదించింది. మిమ్మల్ని ప్రతి ఒక్క క్షణం మీకు తెలియకుండా వాడు ఫాలో అవుతుంటాడు. ఎక్కడ ఏ ప్రమాదం మీకు జరుగుతుందేమోనని మీకు తెలియనివి చాలానే ఉన్నాయి. మీరు ఎవరో బయట ప్రపంచానికి తెలిస్తే మీరు ఎక్కడ కష్టాల్లో పడతారో అని వాడొక్కడే అక్కడ నరకాన్ని అనుభవిస్తున్నాడు. మీకోసం, కేవలం మీకోసం వాడి ప్రేమను వాడు వదిలేసుకుంటున్నాడు. ఇవేవి వద్దని ఇక్కడే వదిలేసి దాన్ని తీసుకొని ఏ ఫ్యామిలీ వద్దు, మీకు నాకు ఏ సంబంధం వద్దు అని వాడు ఎక్కడికి వెళ్ళినా బ్రతికేయగలడు. నా విక్రమ్ ఎక్కడున్నా రాజే. అందుకే వాడి గురించి ఎవరు ఏమన్నా అస్సలు ఊరుకోను అంటూ కోపంగా చూసింది ఇద్దరి వైపు. రియా ఏడుస్తూనే, అమ్మా నేను అలా అనలేదు. అన్నయ్య చిన్నప్పటి నుంచి మా కోసం చాలానే చేశాడమ్మా. కానీ మాతో ప్రేమగా మాట్లాడలేదు అన్నయ్య. రాను రాను తన ఫీలింగ్స్ని తానే చంపుకుంటున్నాడు. పాపమమ్మా నక్షత్ర చూసావు కదా ఎంతలా ఏడుస్తుందో, దాన్ని ఎలా ఓదార్చాలో కూడా తెలియడం లేదు. నీకు తెలుసా అమ్మా, అది ప్రతి క్షణం అన్నయ్యను తలుస్తూ బ్రతుకుతుంది. చిన్నప్పుడు కూడా అన్నయ్య వెంటే ఉండేది. అన్నయ్యతోనే ఆడుకునేది. ఇక్కడికి వచ్చిన మొదట్లో అన్నయ్య దాన్ని దూరం పెడుతూ ఉన్నప్పుడు అది దూరం నుంచి చూసి చాలా ఏడ్చిందమ్మా. ఎన్నో రోజులు నేను అది అన్నం కలిసి తింటాము అని నీకు అబద్ధం చెప్పి అది తిన్నాను అని నేను నీకు ఎక్కడ దాని గురించి చెప్తానో అని నా దగ్గర మాట తీసుకొని నన్ను నోరు తెరవనివ్వలేదు. రోజు అన్నయ్య కోసం అన్నయ్య మాట్లాడడం లేదని ఎన్ని రోజులు పస్తు ఉంది. అలాంటి దాన్ని అన్నయ్య దూరం పెడుతున్నాడు. అసలు ఏం జరుగుతుందమ్మా అని అడిగింది రియా ఏడుస్తూ. రియా అని అంటూ శాంతిగారు రియాని హగ్ చేసుకొని విశ్వ కూడా వాళ్ళిద్దరినీ చూసి బాధగా వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళిద్దరినీ హగ్ చేసుకున్నాడు విశ్వ. ఇక బయటికి వెళ్ళిన విక్రమ్ అభి చెప్పిన ప్లేస్కి వెళ్ళాడు. అది ఒక పెద్ద ఆఫీస్. ఆ ఆఫీస్ అంతా విక్రమ్దే. అదే మెయిన్ బ్రాంచ్. ఆ మెయిన్ బ్రాంచ్ లో పనిచేసే వాళ్ళంతా చాలా హైలీ టాలెంట్ టాలెంటెడ్. అక్కడ జరిగే ఏ విషయాలు కూడా బయటికి రానివ్వడు విక్రమ్. ఎవరైనా తప్పు చేస్తే అస్సలు ఒప్పుకోడు విక్రమ్.
ముఖ్యంగా విక్రమ్కి పని రాక్షసుడు అనే బిరుదులు కూడా ఇవ్వచ్చు. వాళ్ళకి ఎంత పని ఇస్తాడో, వాళ్ళు ఎంత పని చేస్తారో వాళ్ళకు అలాగే శాలరీ కూడా చాలా ఎక్కువే ఉంటుంది. ముఖ్యంగా ఆ బ్రాంచ్కి తనే ఏ పని చేయాలన్నా ఆ బ్రాంచ్లోనే చేస్తాడు విక్రమ్. అది దాదాపు ముప్పై అంతస్తుల బిల్డింగ్. దాంట్లో లాస్ట్ ఫ్లోర్ ఏరియా ఎవరికీ తెలియదు. తెలియని తెలియనివ్వడు కూడా విక్రమ్. తెలియాలి అని కూడా అనుకోడు విక్రమ్. ఏ డీలింగ్ చేసినా అక్కడే చేస్తాడు విక్రమ్. ఆఫీస్ దగ్గర దిగిన వెంటనే అప్పటిదాకా తనలో ఉన్న బాధ అంతా పక్కన పెట్టి ఆ ప్లేస్లో కోపం వచ్చింది విక్రమ్ కళ్ళలో. భగభగ మండి రుద్రుడిలా ఉన్నాయి విక్రమ్ కళ్ళు. అంతే, కోపంగా ఆఫీస్ వైపుకి ఆఫీస్ వైపుకి లిఫ్ట్లో వెళ్ళాడు. విక్రమ్ వస్తున్నాడు అని పై ఫ్లోర్లో ఉన్న అభికి మెసేజ్ రావడంతో అభి లిఫ్ట్ దగ్గరికి వచ్చి లిఫ్ట్ దగ్గర నిల్చొని విక్రమ్ విక్రమ్ వాణ్ణి పట్టుకున్నాం. విక్రమ్ బయటికి రాగానే వాణ్ణి పట్టుకున్నాం, అదిగో వాడే అని చూపించాడు అభి. విక్రమ్ కోపంగా వాడి దగ్గరికి వెళ్ళి చైర్కి కట్టేసి ఉన్న వాణ్ణి ఒక తన్ను తన్నాడు. అతన్ని కోపంగా చూసి వాడి దగ్గరికి వెళ్ళి వాడిని కాలితో ఒక తన్ను తన్ని కింద పడేశాడు విక్రమ్. ఆ తరువాత కింద పడిన వాడి మెడపై కాలు వేసి గట్టిగా అదిమి తొక్కుతూ, ఎవర్రా నిన్ను పంపించింది? నువ్వు ఎంత ధైర్యం చేసి అది నా ఇంటి దాకా ఫాలో అయ్యావు? నువ్వు ఎవరో తెలిస్తే నిన్ను పంపించిన వాడెవడో కూడా తెలుస్తుంది. ఆల్రెడీ వాడెవడో నాకు మ్యాటర్ లీక్ అయింది. నువ్వే చెప్తావా లేదా నేనే చెప్పనా అని అంటూ విక్రమ్ ఇంకా గట్టిగా వాడి పీకపై నొక్కుతూ ఉన్నాడు. అభి అని అంటూ చెయ్యి చాచాడు అభి. తన బ్యాక్ పాకెట్లో ఉన్న గన్నును తీసుకువచ్చి విక్రమ్ చేతిలో పెట్టి సైలెంట్గా అక్కడ జరిగేదంతా నిల్చొని చూస్తూ ఉన్నాడు. పాపం అప్పటిదాకా వాణ్ణి బాగా వాయించి వదిలాడు అభి. అప్పుడే విక్రమ్ కొట్టడంతో తట్టుకోలేక, ప్లీజ్ నన్ను ఏమీ చెయ్యకండి, నేను మీకు మొత్తం చెప్పేస్తాను, అది అది అంటూ నన్ను ఆ విశ్వనాథం పంపించాడు. ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది, ఏం చేస్తుంది తెలుసుకోవడానికే పంపించాడు. ఆ అమ్మాయి అప్పుడప్పుడు సిటీకి వెళ్ళి సిటీలో ఉండి వస్తుంది. ఎక్కడికి వెళ్తుందో తనను ఫాలో అయ్యి ఆ అడ్రస్ తీసుకో తీసుకొని రా. వాళ్ళ పరువు తీయాలి, వాళ్ళ ఇంటి ఆడబిడ్డ తప్పు చేస్తుంది అంటూ సాక్ష్యాలు సాక్ష్యాలు సృష్టించి ఆ పిల్లను నడి రోడ్డు మీదికి ఈడ్చి దానితో వ్యభిచారం చేయిస్తాను. వాళ్ళ కుటుంబం నా వల్ల అప్పుడే చిన్నాభిన్నం అయిపోయింది. ఇకపోతే నాశనం చేస్తే కానీ నాకు మనశ్శాంతి రాదు అని విశ్వనాథం అన్న మాటలన్నీ విక్రమ్కి చెప్పాడు వాడు. అంతేకాదు, ఆ అమ్మాయిని నేను ఊరి దగ్గర నుంచి ఫాలో అవుతున్నాను సార్. అలాగే వాళ్ళ స్థితిగతులు మారాయి. ముందులా వాళ్ళు ఏమీ లేని వాళ్ళు కాదు, బీదవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎట్లా వస్తుంది? భూములు కొన్నారు, సొంత ఊరిలో పెద్ద ఇల్లు భవనంలా ఉంది, ఒక ప్యాలెస్ని కట్టించుకున్నారు అని విశ్వనాథం చెప్పిన విషయాలు కూడా చెప్పాడు. అక్కడ ప్రతి ఒక్క దానిపై ముఖ్యంగా ఈ అమ్మాయి ఏ పని చేసినా కూడా అది లాభాల బాటలో నడుస్తుంది. వాళ్లకు అంత డబ్బు ఎలా వస్తుంది? అప్పుడప్పుడు ఆ అమ్మాయి సిటీకి వెళుతుంది. ఒకప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ అమ్మాయి మేనత్త వాళ్ళు ఊరు వదిలేసి వెళ్ళిపోయేలా చేశాను నేను. వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో తెలియదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉండి వస్తుందా ఈ ఇది? ఒకవేళ అదే అయితే ఖచ్చితంగా వీళ్ళని నాశనం చేయడానికి ఇంకా ఎక్కువగా ఛాన్స్ దొరుకుతుంది అని విశ్వనాథం చెప్పినట్టు వీడు విక్రమ్తో చెప్తూ ఉంటే అప్పుడే విక్రమ్ ఆ మాట పూర్తి కాకుండానే గట్టిగా తన కాలితో అతడి గొంతుపై గట్టిగా ప్రెస్ చేసేశాడు. అతడు ఒక దెబ్బకే అలా తొక్కడంతో చచ్చిపోయాడు. విక్రమ్ వాని వైపు కోపంగా చూస్తూ, చాలా పెద్ద తప్పు చేశావురా. కనీసం ఇప్పటి ఇంటి దాకా ఫాలో అయ్యావు. ఫాలో అవ్వకుండా ఉండాల్సింది. నేను నిన్ను దారిలోనే వదిలేసేవాణ్ణి ఇంటి దాకా ఫాలో అవ్వకపోతే. కానీ నువ్వు దాన్ని ఇంటి దాకా ఫాలో అయ్యావు. అది ఎక్కడుందో వేరే వాళ్లకు చేరవేసేలా ప్లాన్ చేశావు. అందుకని నువ్వు అలా చెయ్యకముందే నేను నిన్ను దేవుడి దగ్గరికి పార్సల్ చేస్తాను పార్సల్ చేశాను. ఈసారి జన్మలో అయినా ఆ విశ్వనాథం లాంటి కుక్క దగ్గర పని చేయకూడదని ఆ దేవుడికి అర్జీ పెట్టుకో. అలాగే ఆయనకు చెప్పు, ఈ విక్రమ్ కృష్ణ చేతులు ఇంకా చాలామంది చేతుల్లో ఇంకా చాలామంది చావబోతున్నారు. వాళ్ళకు కూడా పార్సల్ కట్టి పంపిస్తానని చెప్పు అని కోపం తగ్గక వాడిని మళ్ళీ కాలితో తన్నాడు విక్రమ్. విక్రమ్ తన్నిన తన్నుకు చే చైర్తో సహా వాడు ఒక పది అడుగులు వెనక్కి జారుకుంటూ వెళ్ళాడు. విక్రమ్ గట్టిగా, రే విశ్వనాథం, నీకు అంత సరదాగా ఉందా? వస్తాన్రా, కానీ కొంచెం టైం పడుతుంది. నీ లెక్క కూడా చెల్లిస్తాను. ఎంత ఏడిపించావురా నా కుటుంబాన్ని. ప్రతి ఒక్క దానికి వడ్డీతో సహా నీకు నరకం చూపిస్తాను.
అని కోపంగా అన్నాడు విక్రమ్ అరుస్తూ. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్లీజ్ చదివి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. Bye bye.